గారు మాట్లాడతారు వరపర్తి జిల్లా కిల్లాగనపూర్ మండలం ఎనిమిది గిరిజన తాండాలకు సంబంధించినటువంటి నూట యాభై కుటుంబాలు ఐదు తరాలకు పైగా ఇక్కడ నాలుగు వందల ఎనభై ఎకరాల భూమిని సాగు చేసుకుంటుంటే ఆ భూమిని అక్రమంగా కాజేయడానికి కొంతమంది దళారులు ఇది రాజా బాహదూర్ పేరు మీద భూమి ఉంది ఇది మీది కాదు అనేటటువంటి పేరుతో కబ్జాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అధికారుల దృష్టికి పోలీసుల దృష్టికి తీసుకెళ్లినా ఇప్పటి వరకు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు మళ్లీ ఆ భూములు కబ్జా చేయడానికి కొనసాగుతున్నాయి ఈ భూములు సాగు చేసుకుంటున్నటువంటి వాళ్లకు పట్టాలు ఇవ్వాలని చెప్పి ఇప్పటికే కలెక్టర్ని ఆర్డీఓను అధికారులను అనేక మందిని అంతా కూడా కలిసి విజ్ఞప్తి చేసినా ఇప్పటి వరకు న్యాయం జరగలేదు గతంలో ఉండేటటువంటి కలెక్టర్ సీసీఎల్ కూడా రాశారు వీళ్ళే సాగు చేసుకుంటున్నారు వీళ్లకు పట్టాలు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో సీసీఎల్కు కు రాసిన ఈ భూమికి సంబంధించి ఎలాంటి ఇంకా చర్యలు తీసుకోలేదు ఈ రోజు భూమి విలువ పెరిగిందని కోట్ల రూపాయలు అయిందని ఈ అమాయక గిరిజలు కాబట్టి చదువు రానటువంటి వాళ్ళు కాబట్టి అడవుల్లో ఉంటున్నారు కాబట్టి వీళ్లను మోసం చేసి ఇక్కడ ఉండే నాలుగు వందల ఎకరా ఎనభై ఎకరాల భూమిని అక్రమంగా కాజేసి కోట్ల రూపాయలు దండుకోవాలనేటటువంటి భారీ కుంభకోణం ఇక్కడ జరిగేటటువంటి ప్రయత్నం జరుగుతుంది అలాగే గిరిజనులు దాన్ని వ్యతిరేకిస్తే వాళ్ళని అమాయకంగా అణచివేసేటటువంటి ధోరణి కూడా కొనసాగుతుంది ఇప్పటికైనా సరే జిల్లా కలెక్టర్ గాని జిల్లాలో ఉండేటటువంటి మంత్రి అలాగే అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ ఉండేటటువంటి గిరిజనుల పేరు మీద పట్టాలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం సిసిఎల్ కూడా కలిసి విజ్ఞప్తి చేస్తాం అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా రేవంత్ రెడ్డిని కూడా గిరిజనులకు అన్యాయం చేస్తే ఆ రకంగా సరేంది కాదు అని చెప్పి ఆయనను కూడా జోక్యం చేసుకుని ఈ భూమి పేదలకే పట్టాలయ్యేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ ఆ రకంగా జరగకపోతే ప్రభుత్వం స్పందించకపోతే గిరిజనుల భూములు కాజేస్తామంటే వాళ్ళ భూముల్ని లాక్కుంటామంటే వాళ్ళ బతుకుల్ని నాశనం చేస్తామంటే సిపిఎం పార్టీ తీవ్రంగా ప్రతిఘటిస్తుంది వాళ్ళకి అండగా నిలబడుతుంది ఎంత పోరాడుతుంది అని చెప్పి హెచ్చరిస్తున్నాం మనం ఐక్యంగా పట్టాలు సాధించేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగించడంలో ఐక్యంగా ఉండాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ చూపిస్తున్నారు